ఓవైపు కార్యకర్తల సమావేశం జరుగుతుండగా తమను రెచ్చగొట్టేందుకు ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారని పాల్వంచ బీజేపీ పార్టీ నాయకులు కాంగ్రెస్ మండల కాంగ్రెస్ నాయకులపై మండిపడ్డారు. పాల్వంచ మండల కేంద్రంలో మీడియాతో బీజేపీ పార్టీ పాల్వంచ మండలం అధ్యక్షులు పోసు అనిల్, ఓబీసీ మండల అధ్యక్షులు తోట బాలరాజు మాట్లాడారు. షబ్బీర్ ఆలీపై చేసిన విమర్శలకు సమాధానం చెప్పలేకనే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే చేసిన ఆరోపణలపై షబ్బీర్ అలీ స్పందించాలని డిమాండ్ చేశారు. 150 కోట్ల నిధులు ప్రభుత్వ నిధులు కావని సొంత నిధులతో శాశ్వత పనులు చేస్తానని చెప్పారన్నారు. గ్రామాల్లో ఎమ్మెల్యే ఎలా తిరుగుతాడో చూస్తామని కాంగ్రెస్ నాయకులు అంటున్నారని, ఆయన స్థానిక ఎమ్మెల్యే అని బరబార్ వస్తారన్నారు. కాంగ్రెస్ మండల అధ్యక్షుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ మండల అధ్యక్షుడు పోసు అనిల్, జిల్లా ఓబీసీ అధ్యక్షుడు తోట బాలరాజు, జిల్లా కార్యవర్గ సభ్యుడు శ్రీనివాస్ గౌడ్, జిల్లా కార్యదర్శి నరసింహాచారి, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చారి, బీజేవైఎం మండల అధ్యక్షుడు సత్యం యాదవ్, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు సురేష్, గ్రామ కమిటీ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి, సీనియర్ నాయకులు పరశురాం యాదవ్, లింగం బాలరాజు పాల్గొన్నారు.
సమీపంలో కూతపేట దూరంలో మీటింగ్ జరుగుతుండగా కావాలని రెచ్చగొట్టడానికి నిన్న రమణారెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ దిష్టిబొమ్మ దహనం వల్ల మీరు చేసేదేమి లేక అదొకటి ముందటేసుకుని వచ్చారు దిష్టిబొమ్మ దహనం అని. షబ్బీరెడ్డి గారికి రమణారెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు. రీకౌంటర్ షబ్బీరెడ్డి గారే ఇస్తారు. ఇవి మీరు రమణారెడ్డి అన్న గురించి మాట్లాడేంత అర్హత లేదు, ఆ స్థాయి కాదు. ఆలోచించి మాట్లాడాలి. ప్రతి ఒక్కరూ ప్రతి విలేజ్లలో కార్యకర్తలు ఉన్నారు, ప్రతి ఒక్కరూ ముందుకు సాగుతున్నారు. ఆయన చేసే కార్యక్రమాలను బట్టి ఎందుకులే జనాల కాన్వాయ్ ఎందుకు, ప్రజల నోట దుమ్ము పోసుడు ఎందుకు అని ఆయన కాన్వాయ్ బంద్ చేసుకొని ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ నస్తుండు. దాన్ని నిరసంగా ఏం చేస్తున్నారు అంటే ఎమ్మెల్యే గారు ఎటు వస్తలేడు ఎటు పోతలేడు అని చేస్తున్నారు. ప్రతిరోజు క్యాంప్ ఆఫీసులో అందుబాటులో ఉంటాడు, అది తెలుసుకొని మాట్లాడాలి. అదేవిధంగా షబ్బీరెడ్డి గారిని అంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఊరుకున్నట్టు నిన్న చేసిన మీ నిర్వాహకం ఏంది అంటే మీరు చేస్తున్న దందాలు కానీ, మీరు చేస్తున్న రియల్ ఎస్టేట్ కానీ, షబ్బీరెడ్డి గారు చేసింది, నయీం గారు చేసింది అన్నీ ఉన్నాయి అప్డేట్తో సహా. ఆయన ఇస్తాన్నది ఏంది, 150 కోట్ల మేనిఫెస్టోని మాటి ముందు తెస్తున్నారు తెరపైకి. ఆయన సొంత నిధులతో చేస్తా అని చెప్పిండు. ప్రభుత్వం ఇస్తుంది, నేను ప్రభుత్వం దగ్గరికి చేస్తా అని చెప్పలే, సొంత నిధులతో తెచ్చి చేస్తాను. నేను ఎమ్మెల్యే కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చాను, భూమి ఎక్కడుంది కళ్ళాలు పోయినకి, ప్లస్ ఎక్కడ స్కూల్ జాగా ఎక్కడ అవైలబుల్ ఉంటుంది, హాస్పిటల్కి ఎక్కడ అవైలబుల్ ఉంటుందని అది చర్చ చేస్తుండ్రు. కొని భూములు కొని చేసేది అది సొంత నిధులతో సొంత డబ్బులతో చేసే కార్యక్రమం కాబట్టి దానికి అన్ని ఆధారాలతో చేయాల్సి ఉంటది. కాబట్టి నామమాత్రము వస్తున్నాము, చేస్తున్నాము, కొబ్బరి కొడుతున్నాము, శంకుస్థాపనలు చేస్తున్నాము, పోతున్నాము అన్నట్టు కాకుండా ఆయన అన్ని విధాలుగా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఈ పక్కకు ఆ పక్కకున్న భూ రైతులకు కానీ ఇబ్బంది కాకుండా, ప్రజలకు కానీ ఇబ్బంది కాకుండా చూడాలని ఆయన వ్యక్తిత్వం. ఎక్కడైనా ఏ ఆఫీసర్ అయినా నీకు ఏ ప్రోటోకాల్ ఉందని రేషన్ షాప్ రిబ్బన్ కటింగ్ పోతావు, నీకు ఏ ప్రోటోకాల్ ఉందని నువ్వు ఇందిరమ్మ ఇళ్ళ కాడ కొబ్బరికాయలు కొడతావు, మీ ఇందిరమ్మ కమిటీ డాటా ఉంది చెప్పమంటావా? ఏ కమిటీ ఏ విలేజ్ ఎంత దోసుకుర్రని ప్రతి ఒక్కటి ఉంది. ఇందిరమ్మ ఇల్లు ఎక్కడికి వస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం మోడీ పైసలు లేవా? నిన్ను మాట మాట్లాడిన వాడిలా బాత్రూమ్ లేదని ప్రతి విలేజ్ లో ప్రతి ఇంటికి బాత్రూమ్ వచ్చింది. పంచాయత్ సెక్రటరీ తెలియదా? సర్పంచ్ తెలియదా? అక్కడ ఉన్న సర్పంచ్, స్థానిక సర్పంచ్, ఇంతకుముందు సర్పంచ్ ఎక్కడ ఉన్నాడు? మీ పార్టీలోకి వచ్చింది కదా, ఈ పార్టీలకే ఆ పార్టీలో అదే కదా, మళ్ళీ మీరే అటు ఇటు తిరిగేది. మీకు తెలియదు అక్కడ బాత్రూమ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ చేస్తాయి, పంచాయత్ సెక్రటరీ ఇస్తుంది, గ్రామ సర్పంచ్ సెలక్షన్ చేస్తారని. దానికి ఏమి అక్కడ వడ్డీల కమిటీకి మేము ఇయ్యలేదా? బోర్ వేసాము, మోటార్ ఇచ్చాము. ఆయన వ్యక్తిగత ఆయన సొంత నిధులు ఇస్తున్నాడు. ఆయనకు ఏది చేయాలనిపిస్తే అది చేస్తారు. మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? 2.5 సంవత్సరాల నుంచి ఏమి ఇచ్చింది? ఓ ఫ్రీ బస్ తప్ప ఇంకేం లేదు, రైతు బంధు లేదు, పోన్లే అది మనకెందుకు? మీరు ఏం చేయాలనుకుంటారో చెప్పరు కదా ప్రజానీకానికి. ఇప్పుడు పరిస్థితుల్లో మీరు ఏది చేసినా ఏది మాట్లాడినా పాయింట్ టు పాయింట్ వస్తాం. మీరు ఇంకో మాట అన్నారు, ఖబర్దార్ జాగ్రత్త గుర్తుంచుకోవాలి. ఇది ఎందుకంటున్నానంటే ఊళ్ళలోకి ఎట్లా వస్తాడు అన్నారు. ఆయన స్థానిక ఎమ్మెల్యే, శాసనసభ ఉపనేత, కంపల్సరీ వస్తాడు, బరాబర్ వస్తాడు, బరాబర్ వస్తాం. అక్కడ నువ్వా మేమా తెలుసుకుందాం. ప్రతి విలేజ్ లో కార్యకర్తలు ఉన్నారు, ప్రతి విలేజ్ లో నాయకులు ఉన్నారు. ఎక్కడ బీజేపీ ఎక్కడ ఎవరిని ద్రోహం చేయలేదు. మీ ప్రభుత్వం ఉంది, మీ మంత్రి ఎన్ని చేస్తుండు? సీతక్క ఎన్ని తెచ్చింది? మీ ఇప్పుడు వస్తున్న వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తుండు? ఎన్ని ఇస్తున్నారు? మీరు ఏం చేస్తున్నారు? మీ ప్రభుత్వం విఫలం కాలే. పింఛన్ 4000 పింఛన్ అన్నావు, పింఛన్ వాళ్ళే 2000 పింఛన్ లేదు అందరికి సమానంగా. పైగా పబ్లిక్ ను బలోపేతాలకు చేసుకుంటా, పబ్లిక్ ను మాయ చేసుకుంటా ఈ 40 సంవత్సరాల పోలే మీ షబ్బీర్ మంచోడు అయితే ఖమ్మం నియోజకవర్గము పక్కపొంటి సిద్దిపేట ఇక్కడ ఎంత డెవలప్ ఉండాలా? మంత్రి పదవి చేసిండు, ఏమొరిగింది? ఏమొరగలే. ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ. ఇదే దింపుడు. మన జనేత నీళ్ళు అంటే మళ్ళా అదే నడుస్తుంది. ఇది అన్న కంపల్సరీ గుర్తుంచుకోవాలి. రమేష్ గౌడ్ మళ్ళొకసారి నీకు బీజేపీ పాల్వంచ మండల పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. నోరు అదుపులో పెట్టుకొని ఓ రాజకీయ ఎదగాలంటే రాజకీయ ఒప్పందాలు ఉండాలా? ఏ ఒప్పందాలు అంటే ఎదుటి వారు ఎట్లా మాట్లాడుతున్నారు, ఎదుటి వారిని నేనెట్లా సహకరించాలా, ఎదుటి వారిని నేనెట్లా రిసీవ్ చేసుకోవాలని ఉండాలి. ఒంటెద్దు పోకడ ఎప్పుడైనా ఇరగబడుతుంది. మంచి మంచి తీసుమార్గాలే మంచిగా గడిచిపోయారు. నువ్వెంత, నీ లెక్కెంత రమణారెడ్డి అనే స్థాయి అనేది మాట్లాడినప్పుడు కౌంటర్కు రికౌంటర్ ఇవ్వాలి కానీ నేను చేయలేదు దందాలు, నేను ఇది చేయలేదు అది చేయలేదు, ఆయన నోరిపి నేను మాట్లాడాలి కదా. అంటే మాట్లాడకపోతున్నావు అంటే అది చేసినా నేరం చేశాను ఒప్పుకున్నట్టే, అవి అంతా నేను భూ కబ్జాలు పది దందా చేశాను ఒప్పుకున్నట్టే. అందుకే రికౌంటర్ ఇస్తలేడు ఆయన. లేకపోతే చేయకపోతే ఇస్తుండే కదా వెంటనే, గంట సేపట్లో 2 గంటలు, లేకపోతే తెల్లారు ఇస్తుండే కదా, ప్రెస్ మీట్ పెడుతుండే కదా. అది కంపల్సరీ చేసింది కాబట్టి ఆయన ఆడ కూర్చున్నాడు. మీరు ఎగిసి పడుతున్నారు మా నాయకుడిని మీరు అంటారా అని. మీ నాయకుడు చేసింది కరెక్ట్ అయ్యేపటికే మీ నాయకుడు సైలెన్స్ ఉన్నాడు, మీరు ఎందుకు ఎగిసి పడుతున్నారు?
మాచారెడ్డి, పాల్వంచ, రామారెడ్డి మూడు మండలాల విస్తృతస్థాయి కార్యక్రమానికి కామారెడ్డి శాసనసభ్యులు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు వెల్పుగొండ ఫంక్షన్ హాల్లో విస్తృతస్థాయి సమావేశం నిర్వహించింది. దానికి మా ఎమ్మెల్యే గారు వస్తున్నారని తెలుసుకొని ఈ పాల్వంచ మండలాధ్యక్షుడు పల్లె రమేష్ గారు అతి ఉత్సాహం చూపుతూ అక్కడ కూతవేటు దూరంలో ఉన్న మా రమణారెడ్డి గారికి మేము మీటింగ్ లో ఉంటుండగా ఏదో 10 మందిని జమ చేసుకుని వచ్చి పాల్వంచ మర్రి కాడ మా అన్నగారి దిష్టి బొమ్మ దగ్ధం చేసింది. అసలు నీ స్థాయి ఏంది, మీ లెక్కేంది? ఒక ఎమ్మెల్యే గారు పోయినని తెలిసి కూడా మీరు దిష్టి బొమ్మ దగ్ధం చేసారు అంటే మాకు అదే సమయంలో మేము ఒక 500-600 కార్యకర్తలు ఉన్నాం, మాకు లేదా? మేము రావాలంటే అదే టైంలో వస్తే మీ గతి ఏమవుతుంది? షబ్బీర్ అలీని విమర్శించింది వాస్తవం. ఎందుకు విమర్శించినాము? మీరు నిజంగానే కామారెడ్డిలో కబ్జాలు చేశారు, కూలీలు చేశారు, మనభంగాలు చేశారు. మీ నయ్యింది, మీ షబ్బీర్ అలీది ఎన్ని ఏమేం చేసిరు అనేది మొత్తం చిట్టా మా దగ్గర ఉన్నది. అవన్నీ తర్వాత మేము బట్టబయలు చేస్తాము. ఒక మా ఎమ్మెల్యేను విమర్శించే స్థాయి లేని ఒక వ్యక్తి, వాళ్ళ విలేజ్ లో ఆయనకు ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేని వ్యక్తి, ఒక మండల అధ్యక్షుడు ఒక సర్పంచ్ని గెలిపించుకోలేని వ్యక్తి మా అన్నగారిని విమర్శించే స్థాయి లేదు. ఆయన అట్లాంటి సందర్భంలో మా అన్నగారిని విమర్శిస్తే మేము కూడా ఎప్పుడంటే అప్పుడు రావడానికి మా వాళ్ళకు ఒక చిన్న ఎస్ఎంఎస్ చాలు. ఒక ఎస్ఎంఎస్ ఇస్తే 100 మంది పోరగాళ్ళు ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఒక టీ నీళ్ళ ఖర్చు లేకుండా రోజు ఒక ప్రోగ్రాం చేసి, రోజు ఒక శివయాత్ర చేసి మేము చేసిపోగలం. నీకు ఖర్చు అవుతుంది, మాకు రూపాయి ఖర్చు లేకుండా రోజు ఒక ప్రోగ్రాం చేయాలన్నా కానీ మేము చేసే కెపాసిటీ మా దగ్గర ఉన్నది. ఇన్ని రోజులు నీతి, న్యాయం, ధర్మము మా అన్న, మనం అన్యాయానికి పోవద్దు, మనం ఎక్కడ అన్యాయం కావద్దు. ఒకడు దొంగతనం చేస్తే కూడా మనం పోలీస్ స్టేషన్ పోయి మనోడు దొంగతనం చేస్తే ఆయన విడిపించద్దు అనే మాట అట్లా మనల్ని అనుకుంటా చిండు. మాకు ఆ విలువలు మాకు నేర్పిండు కాబట్టి మేము ఇప్పటిదాకా మీ మీద విలువ కొద్దీ మేము ఉన్నాం. కానీ ఆ విలువలు మేము కూడా మాకు అవసరం లేదు. జిద్దుకు యుద్ధమే అంటే యుద్ధం చేద్దామంటే మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటిదాకా మా ఓపికను మీరు పరీక్షించారు. ఇక నుంచి మేము కూడా ఊరుకోము. మా అన్నగారిని విమర్శించే స్థాయి ఎవరు చేసినా గానీ మేము దేనికంటే దానికే మీలాగా ఒక అన్యాయం చేసినా, ఒక అత్యాచారం చేసినా వీడు నా క్యాండిడేటు, వీడు నా క్యాండిడేటు అని ఇడిచిపెట్టరా అని చెప్పి ఆ ఆఫీసర్ను బెదిరించి మీరు ఈ ప్రోగ్రాం జరుపుతున్నారంటే ఇక్కడ మీరు జరిపినారంటే దానికి మేము ఒప్పుకుంటాం. కానీ కావాలని ఏ మండలంలో కూడా జరగని ప్రోగ్రాము మా ఎమ్మెల్యేని చూసి ఆయనకు కావాలని చేయడానికి మీరు టార్గెట్ చేసిర్రు. ఇక్కడ నుంచి మీరు ఎక్కడున్నా మేము కావాలనుకుంటే ఇప్పుడు మంత్రి గారిని ఇప్పుడు కూడా మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. కానీ మీలాగా మాకు సంస్కార హిందువులం కాదు, మేము సంస్కారవంతులం కాబట్టి మేము ఇప్పుడు మంత్రి గారిని అడ్డుకునే ప్రయత్నం మేము చేస్తలేము. ఈ రోజుకు ఇది ముగిసింది అనుకోకండి. ఇంకా ముందు మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే అంతకంటే డబ్బులుగా మేము రెచ్చిపోతాము. ఇక నుంచి మా ఎమ్మెల్యే గారిని కానీ మమ్మల్ని కానీ విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇదే మీకు చివరి వార్నింగ్.